Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం పిలుపు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకుందాం. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. ప్రియ సహోదరి సహోదరులారా, పిలుపు అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం మందు కూడా పిలుపులో మన స్తుతి అంశం తలంచుకొనుడి అని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. క్రీస్తు యొక్క ఔన్నత్యమును గురించి ఆలోచించమని, లేదంటే యేసుక్రీస్తు వారి యొక్క గొప్పతనం గురించి, యేసుక్రీస్తు వారి యొక్క ఔన్నత్యమును గురించి, యేసుక్రీస్తు వారు చేసిన గొప్ప కార్యమును గురించి ఒక్కసారి ఆలోచించుకోమని పిలుస్తున్నట్లుగా, హెచ్చరిస్తున్నట్లుగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. పన్నెండవ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకు అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. వీటన్నిటినీ దేవుడు పిలుస్తున్నాడు, జ్ఞాపకం చేసుకోమంటూ ఉన్నాడు. ఏమని? ఆయన సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు మనం చూస్తూ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తాలని ఇక్కడ ఆ గ్రంథకర్త అయిన అపోస్తుడైన పౌలు పిలుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన ఎదుట ఉంచబడిన పరుగు పందెం, ఈ విశ్వాస జీవిత యాత్రలో మనం పరుగు పందెంలో ఉంటుండగా మన పరుగు పందెములో సులువుగా చిక్కులు పెట్టు పాపములను విడిచిపెట్టి, ప్రతి భారమును మనం విడిచిపెట్టి, మన విశ్వాసమునకు కర్తయు ఆ విశ్వాసాన్ని కొనసాగించేవాడైన యేసు వైపే మనం చూస్తూ మన ఎదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తాలి. ఎందుకు పరిగెత్తాలి అంటే ఆయన ఎవరు? మన రక్షకుడైన Jesus Christ వారు తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకు అవమానమును నిర్లక్ష్య పెట్టాడు. సిలువ కోసం ఆయన ఎంతగా అవమానమును నిర్ల అవమానించబడ్డాడో మనం సిలువ కార్యాల్లో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అవమానమును నిర్లక్ష్య పెట్టాడు. అవమానించినా సరే ఆయన దాన్ని తృణీకరించి, అంటే ఆయన దాన్ని పెద్దగా బా ఆయన దాన్ని నిర్ల అవమానం భరించటానికి ఆయన సిద్ధపడ్డాడే కానీ అవమానాన్ని తృణీకరించిన వాడు కాదు. సిలువను ఆయన సహించాడు. దేవుని యొక్క సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆయన ఆసీనుడై ఉన్నాడు. కారణం, మనందరి కోసం ఆయన సిలువను సహించిన వాడుగా, అవమానమును నిర్లక్ష్య పెట్టిన వాడుగా ఉన్నాడు. ఆయన చనిపోయి తిరిగి లేచి ఆయన దేవుని సింహాసనం యొక్క కుడి సింహాస్పార్శ్వమున ఆయన ఆసీనుడై ఉన్నట్లుగా చూస్తున్నాం. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకుని ఆయనను తలంచుకోవాలి. ఉదయకాలం మందు దేవుడు తనకు లేఖన భాగం ద్వారా మనకి పిలుస్తూ ఉన్నాడు. ఓ ప్రియ సహోదరి, ఓ ప్రియ సహోదరుడా, ఓ విశ్వాసి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, ఒకసారి ఆలోచించుకో, ఒకసారి గుర్తు చేసుకో. ఏమని గుర్తు చేసుకోమంటున్నారు తెలుసా? పాపాత్ములు మీరు అలసట పడకయు మీరు ప్రాణములు విసుకుకై ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారం, తిరస్కరించబడుట అంటే తృణీకరించబడుట. యెషయా గ్రంథంలో మనం చూడొచ్చు కదా, ఆయన వ్యసనాక్రాంతుడు వాడును, చూడనొల్లని వాడు కాను, తృణీకరింపబడిన వాడు కాను ఆయన అయిపోయాడు. ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మందిలో గుర్తింపదగిన దేవుడు. అలాంటి దేవుడు తృణీకరించబడినవాడు, తిరస్కరించబడినవాడు. జ్ఞాపకం చేసుకోమంటున్నాడు, మీరు పాపాత్ములు తనకు వ్యతిరేకంగా ఏమైతే చేశారో, తనను బంధించారు, తన్ని కొరడాలతో కొట్టారు, యేసు ప్రభు వారు ముఖం మీద ఉమ్మి వేశారు, యేసు ప్రభు వారి చెంప వెంట్రుకలు పీకారు, యేసు ప్రభువుని సిలువను యెరూషలేము వీధుల గుండా మోసుకెళ్ళేట్టుగా చేశారు. చేతుల్లో కాళ్ళల్లో శీలలతో ఆ సిలువకు యేసు ప్రభు వారిని బంధించారు. వీటన్నిటిని ఆయన ఓర్చుకున్నాడు. ఆ మాటనే మనం చదువుతూ ఉన్నాం. తిరస్కారమంతయు ఓర్చుకున్న దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఓర్చుకున్నాడు. దాహం దాహం కొన్నాడు. పక్కలో బల్లెపోటు పట్టినప్పుడు చివరి రక్తబొట్టు వరకు కార్చాడు. ఈ తిరస్కారం అంతా, ఎవరి కోసమైతే, ఎవరిని రక్షించాలని ఆయన ఈ లోకానికి వచ్చాడో ఆ లోకమే ఆయనను తిరస్కరిస్తే ఆ జరిగిన అవమానమును, ఆ వ్యతిరేకతను ఆయన ఓర్చుకున్నాడు. ఆ ఓర్చుకున్న ఆ స్థితిని దేవుడు విశ్వాసులు అయిన మనము తలంచుకోవాలని, జ్ఞాపకం చేసుకోవాలని, గుర్తు చేసుకోవాలని గ్రంథకర్త హెచ్చరిస్తుండగా మనం కూడా దేవుడు మనందరి కోసం తిరస్కారమంతయు ఓర్చుకుని ఆయనను ఉదయకాలమందు మనం తలంచుకోవాలని ఈ వాక్యం ద్వారా దేవుడు మనల్ని పిలుస్తూ ఉంటుండగా ఆ పిలుపుకు లోబడి మనం జ్ఞాపకం చేసుకొని మనం కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును మనం విడిచిపెట్టి, ఎందుకంటే ఆయన తిరస్కారం అంతా ఓర్చుకున్న దాన్ని తలంచుకుంటూ ఉన్నప్పుడు ఈ లోకయాత్రలో మనం వెళ్తూ ఉంటుండగా మన ఎదుట ఉంచబడిన ఆ పరుగు పందెంలో మనం యేసు వైపే చూస్తూ సులువుగా చిక్కులు పెట్టు పాపమును మనం విడిచిపెడుతూ మన విశ్వాసమును కర్త అయిన యేసు వైపు పరుగు పందెంలో పరిగెత్తాలని ఈ లేఖన భాగం ద్వారా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. పాపాత్ములు మీకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారం అంతటిని ఓర్చుకున్న మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని మమ్మల్ని పిలిచినందుకు మీకు వందనములు. మేము కూడా మా విశ్వాస పరుగు పందెంలో సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెరిచి మీ వైపే చూస్తూ ముందుకెళ్ళే కృపను దయచేయమని మమ్మల్ని బలపరిచినందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.